అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
చిప్పిలిలో బండ్ల రాళ్లతో కొట్టుకున్న యువకులు, ఒకరి పరిస్థితి విషమం, బెంగళూరు ఆసుపత్రికి తరలింపు. గంజాయి మత్తులో దాడి చేసినట్లు అనుమానం వ్యక్తం చేసిన పోలీసులు. ప్రజా దర్బార్లో ప్రజల నుండి వినతులను స్వీకరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ప్రజా సమస్యల పరిష్కారానికి తెలుగుదేశం ప్రభుత్వం కట్టుబడి ఉంటుందన్న ఎమ్మెల్యే. ఆంధ్ర సరిహద్దులో బోల్తా పడ్డ టెంపో వాహనం, ఒరిస్సాకు చెందిన దినసరి కూలీ దుర్మరణం, మరో కొంతమందికి గాయాలు.
డీటెయిల్స్ చూస్తే మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మంగళవారం ఉదయం తన నివాసం వద్ద నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు వినతులు అందజేశారు.
తాగునీటి సమస్యలు, రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఎమ్మెల్యేకి బాధితులు వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు కావస్తున్న గత వైసీపీ పాలనలో పరిష్కారం కాని ఎన్నో రెవెన్యూ సమస్యలు నేటికీ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించి గ్రామ సభలు నిర్వహించిన కొందరు రెవెన్యూ అధికారుల అలసత్వంతో సమస్యలు నేటికీ పరిష్కారం కావడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి పుష్పయాగం వైభవంగా జరిగింది. ఉదయం 10 గంటల నుండి 11 గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలకు స్నాపన తిరుమంజనం నిర్వహించారు.
మధ్యాహ్నం 2 నుండి 4 గంటల వరకు పుష్పయాగం జరిగింది. ఇందులో తులసి, చామంతి, గన్నేరు, మొగలి, మల్లె, జాజి, సంపంగి, రోజా, కలువలు వంటి పలు రకాల పుష్పాలతో స్వామివారికి అభిషేకం చేశారు. బ్రహ్మోత్సవాల్లో అర్చక పరిచారకులు, అధికార అనధికారులు, భక్తుల వల్ల తెలియక ఏవైనా లోపాలు జరిగి ఉంటే వాటికి ప్రాయశ్చిత్తంగా పుష్పయాగం నిర్వహిస్తారు. ఈ యాగం నిర్వహణ వల్ల సమస్త దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రత్యేక శ్రేణి డిప్యూటీ ఈవో శ్రీమతి వరలక్ష్మి, ఏఈఓ శ్రీ గోపీనాథ్, సూపరింటెండెంట్లు శ్రీ రాజ్ కుమార్, శ్రీ రమేష్, ఇతర అధికారులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
సోమముద్రౌ సూర్యస్య చక్షురారోహాగ్నేరక్ష కనీనాకా येन విశ్వా పరిదృశో వృణక్తి వింధతే వసు మిత్రాన్ ఏహి సుమిత్రధ ఇంద్రస్వరమావీశదక్షిణం ఉషం
పెడబల్లి గ్రామంలో ఇఫ్తార్ విందులో పాల్గొన్న మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
శ్రీ సత్యసాయి జిల్లా ఎన్పీ కుంట మండలం పేడబల్లి గ్రామంలో టీడీపీ బాబ్జాన్ ఏర్పాటు చేసిన రంజాన్ ఇఫ్తార్ విందులో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. అనంతరం పెడబల్లి గ్రామంలో ఉన్న రిపోర్టర్ మంజుల శ్రీనివాసులు ఇంటికి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ, నా కుటుంబంలో ఒకడు అయిన నా తమ్ముడు మంజుల శ్రీనివాసులు ఇంటికి రావడం చాలా ఆనందంగా ఉంది అని అన్నారు. మదనపల్లి ఎమ్మెల్యేనా లేక ఇంకొక ఎమ్మెల్యేనా అన్న కోణంలో ఎవరు చూడకూడదు అని తెలిపారు. నా మనసుకు దగ్గరైన నా మనుషుల కోసం ఎంత దూరమైనా వస్తానని తెలిపాడు. రిపోర్టర్ మంజుల శ్రీనివాసులు ఇంటికి రావడం నా తమ్ముడు మంజుల శ్రీనివాసులు మరియు అతని భార్య శిల్ప, తండ్రి వెంకటరమణ, అమ్మ ప్రమీల వారందరినీ కలవడం సంతోషకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో నక్కింటి మోహన్, కురవంక ఎంపీటీసీ బెల్లెరెడ్డి ప్రసాద్, సురేంద్రారెడ్డి, పెడబల్లి టీడీపీ బాబ్జాన్, మస్తాన్, చిన్న మహేష్, రిపోర్టర్ మణి, రామకృష్ణ, మౌలాలి, కట్టప్ప తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food banks, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంలో భాగంగా మదనపల్లికు చెందిన ఉషారాణితో పాటు రమేష్ రాయల్ మరియు మాలతి దంపతుల కుమార్తె అఖిల రాయల్ హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచారు.
కేశాలు దానం చేసిన ఉషారాణి మరియు అఖిరాలకు ప్రశంస పత్రాలతో పాటు పూల మొక్కలు బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ, కేశాల దానంలో ఇప్పటికీ 70 మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తారు అని, అకిరా తల్లిదండ్రులు రక్తదాతలుగా ఉండడం విశేషమని పేర్కొన్నారు. కేశాలు దానం చేసిన అకిరా మాట్లాడుతూ, కేశాలు దానం చేయడానికి తమ తల్లిదండ్రులు ఎంతగానో ప్రోత్సాహం అందించారని, ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో ముందు ఉండాలని పేర్కొన్నారు. తమ కుమార్తె దాతృత్వం పట్ల హర్షం వ్యక్తం చేసిన తల్లిదండ్రులు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు బషీర్, కిరణ్, హర్ష, స్టూడియో 11 కాజా, వేదిక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు జి అకిరా రాయల్. నేను విజయభారతి స్కూల్లో 10th class చదువుతున్నాను. మా తల్లిదండ్రులు మాలతి, రమేష్ వీళ్ళు గతంలో హెల్పింగ్ మైండ్స్లో రక్తదానం చేసి నేను వాళ్ళ ద్వారా ఇన్స్పైర్ అయ్యి ఈరోజు నేను కేశాలు డొనేట్ చేశాను. నాకు నిజంగా చాలా ప్రౌడ్గా ఉంది, ఎందుకంటే నేను ఒక 70th డోనర్గా నేను ఇక్కడ పాల్గొన్నాను. Thank you helping minds.
అందరికీ నమస్కారం. క్యాన్సర్ బాధితుల మోములో చిరునవ్వు చిందించడానికి హెల్పింగ్ మైండ్స్ మొదలుపెట్టినటువంటి కేశాల దానానికి చిన్నారులు, మహిళలు స్వచ్ఛందంగా వచ్చి తమ కేశాలను దానం చేస్తూ గొప్ప మనసును చాటుకుంటున్నారు. ఒక గోల్డెన్ హార్ట్స్ అని చెప్పుకోవచ్చు మనం.
మదనపల్లికి చెందినటువంటి ఉషారాణి గారు 69వ కేశాల దాతగా, అదేవిధంగా హెల్పింగ్ మైండ్స్లో ఎన్నోసార్లు రక్తదానం చేసినటువంటి రమేష్ అన్న గారు, మాలతీ వదిన.
కర్ణాటక సరిహద్దులో బోల్తా పడ్డ టెంపో వాహనం, ఒరిస్సాకు చెందిన దినసరి కూలీ దుర్మరణం చెందాడు.
అన్నమయ్య జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో కర్ణాటకకు కూలీ పనులకు వెళుతున్న టెంపో బోల్తా పడి ఒరిస్సాకు చెందిన కూలీ అక్కడికక్కడే దుర్మరణం చెందగా మరో 5గురు తీవ్రంగా గాయపడ్డారు. మంగళవారం ఉదయం బి కొత్తకోట మండలం గట్టు పంచాయతీ టేకలపెంటలో జరిగిన ఘటనపై పోలీసుల కథనం. ఒరిస్సాకు చెందిన కైలాస గౌడ్, సింహాచలం గౌడ్ కొత్తకోటలో ఉంటూ కూలి పనులు చేస్తారు. వీరితో పాటు కొత్తకోటకు చెందిన శ్రీనివాసులు మరో ముగ్గురు కర్ణాటక రాయలపాడుకు మంగళవారం ఉదయం కూలి పనులకు టెంపులో బి కొత్తకోట నుండి వెళుతుండగా మార్గ మధ్యంలోని టేకుల పెంటలో టెంపో బోల్తా పడి సింహాచలం గౌడ్ అక్కడికక్కడే దుర్మరణం చెందాడు. మరో 5గురు గాయపడడంతో వారిని మదనపల్లికి తరలించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మదనపల్లిలో బండరాళ్లతో కొట్టుకున్న యువకులు, ఒకరి పరిస్థితి విషమం. మదనపల్లిలో రోజు రోజుకు యువకుల ఆగడాలు మితిమీరిపోతున్నాయి.
మదనపల్లె బెంగళూరు రోడ్డు చిప్పిలిలో సోమవారం సాయంత్రం యువకులు బండరాళ్లతో భయంకరంగా కొట్టుకున్నారు. ఈ దాడి చిప్పిలికి చెందిన లడ్డు అనే యువకుడు మండలంలోని జంగాలపల్లికి చెందిన ఆదికేశవ, వేంపల్లికి చెందిన చరణ్, అంకిశెట్టిపల్లికి చెందిన సుమంత్లను బండరాళ్లతో విచక్షణ రహితంగా లడ్డు కొట్టడంతో ఆదికేశవ కోమాలోకి వెళ్లాడు. చరణ్, సుమన్లు గాయపడ్డారు. బాధితులను స్థానికులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటన సమాచారం అందుకున్న తాలూకా పోలీసులు సంఘటనా స్థలం వద్దకు చేరుకుని స్థానికులను విచారిస్తున్నారు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కళాశాల నందు 445 మంది అధ్యాపకులు మరియు విద్యార్థులకు జాతీయ స్థాయిలో జరిగిన NPTEL online పరీక్షల్లో టాపర్లుగా నిలిచినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
జనవరి నుండి ఏప్రిల్ మరియు జూలై నుండి డిసెంబర్ 2024 సెషన్కు సంబంధించిన NPTEL మరియు స్వయం సంయుక్తంగా నిర్వహించిన ఈ ఆన్లైన్ పరీక్షల్లో జాతీయ స్థాయిలో 80% పైగా మార్కులతో టాపర్లుగా నిలిచినట్లు ఆయన అన్నారు. వీరి కృషి ఫలితంగా కళాశాలకు AAA rating అందిందని తెలిపారు. NPTELలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు IITలు మరియు ఇతర సంస్థల్లో ఇంటర్న్షిప్లు మరియు ప్లేస్మెంట్లు కల్పిస్తున్నాయని, వాటిని సద్వినియోగించాలని కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథన్ తెలిపారు. NPTEL online పరీక్షలలో టాపర్లుగా నిలిచిన అధ్యాపకులు మరియు విద్యార్థులకు సర్టిఫికెట్స్ తో పాటు నగదు బహుమతులను అందజేశారు. ప్రతిభను కనబరిచిన అధ్యాపకులను మరియు విద్యార్థులను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్, కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthinadula, అధ్యాపకులు మరియు విద్యార్థులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.